అన్నా చెప్పను.
మన మోమినాపూర్ గ్రామ పంచాయతీ ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన మన గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామంలో ప్రతి ఒక్కరూ, వివిధ పార్టీల నాయకులు, వెనువట్ల గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ శంకర్ గారు, గోవింద్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఏకగ్రీవం కావడానికి సహకరించారు. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏకగ్రీవం చేసుకోవడానికి మన గ్రామము ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితంగా ఉంటాము. మన గ్రామం ఏకగ్రీవంగా చేస్తే ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి మరింత అభివృద్ధి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని చెప్పి మన గ్రామ యువకులైనటువంటి వివిధ పార్టీల నాయకులు కూడా డ్రాప్ అయ్యి మనల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన గ్రామాన్ని ఈ ఐదేండ్ల లోపల మరింత అభివృద్ధి పథం వైపు తీసుకెళ్తామని ఈ గ్రామ గ్రామ మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ చెప్పడం జరుగుతుంది.
మన మోమినాపురం గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు మరియు ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి కొత్త సర్పంచ్ గారికి మరియు అందరికి కూడా నా నమస్సుమాంజలు.
అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు గ్రామ అభివృద్ధి కోసం పార్టీలన్నీ కూడా ఏకమై వివిధ పార్టీలు కూడా చర్చ చర్చించడం జరిగింది. అందరితో చర్చించి నామినేషన్ వేసినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఏకాభిప్రాయానికి వచ్చి గ్రామ పెద్దలందరూ కూడా చర్చించుకొని అందరూ కూడా గ్రామ అభివృద్ధిలో ఒకరికొకరు సహకరించుకొని ఇంతవరకు జరిగిన అభివృద్ధి ఒక ఎత్తు అయితే మరి ఇంకా మునుముందు జరగబోయే అభివృద్ధి మన మోమినాపుర గ్రామం మండలంలోనే నెంబర్ వన్ గా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేటటువంటి ప్రణాళిక అందరూ కలిసి చర్చించుకొని మంచి విషయాలు ముందు ముందు మనం ఆర్థికంగా మరియు ఉద్యోగపరంగా కానీ మరియు సహజ ఎరువుల ద్వారా వ్యవసాయం కానీ అన్ని విషయాలు కూడా అభివృద్ధి చెంది ఆర్థికంగా కూడా బలంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి పార్టీలకు అతీతంగా మనం సర్పంచ్ను ఏకాభిప్రాయం అంటే ఖచ్చితంగా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు అందరు. కాబట్టి దానికి సహకరించినటువంటి అందరికి కూడా నమస్కారం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వాడు చెప్పు.
చెప్పు.
గ్రామ పెద్దలకు మరియు యువతకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన, నేను అపోజిట్ పార్టీ కాకుండా మన పార్టీ కాకుండా అందరినీ సామరస్యంగా తీసుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. నేను కానీ శంకరన్న కానీ అందరం కలిసికట్టుగా ఉదయంకెళ్ళి మనం వాళ్ళని ఇది చేయకుండా వీళ్ళని ఇది చేయకుండా అన్ని విధాలుగా బాగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి ఈ చేయడం జరిగింది. కొత్తగా ఎన్నుకున్న సర్పంచ్ రవీణకు కంగ్రాట్స్ అన్న, thank you.